Hi friends, welcome back to my channel. టేస్టీగా ఉండే పోలిపూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. శనగపప్పు బూరెల కంటే కూడా ఈ పెసరపప్పు బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. దీనికోసం ముందుగా ఒక గ్లాసుడు చాయ్ మినపప్పు, గ్లాసున్నర బియ్యం ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. గ్లాసుడు పెసరపప్పు తీసుకుని ఒక గంట నానబెట్టుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, వాటర్ కానీ సాల్ట్ కానీ వేయకుండా. ఇడ్లీ రేకులు తీసుకుని కొద్దిగా నూనె రాసుకుని పెసరపిండిని ఇడ్లీలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ రేకుల్ని ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ పెసరపప్పుకి గ్లాసున్నర పంచదార వేసి రెండు యాలక్కాయలు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. పంచదారని మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపిండి ఇడ్లీని తీసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన ఇడ్లీ పొడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పంచదార పొడిని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇష్టమైతే ఇందులోనే కొబ్బరికూర కూడా వేసుకుని కలుపుకోవచ్చు. కొబ్బరికూర వేస్తే కమ్మగా ఉంటుంది. ఈ పంచదార వేసి కలిపిన తర్వాత పాకం వస్తుంది. తర్వాత వీటన్నిటిని ఉండలు చేసుకోవాలి. మొత్తం పూర్ణాన్నంతా ఇలా ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పెట్టి పక్కన పెట్టుకున్న మినప్పిండిని తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని లైట్గా సాల్ట్ వేసుకుని చిటికెడు వంట సోడా కూడా వేసి కలుపుకోవాలి. మూకుడు పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పిండిలో పూర్ణాలను వేసుకుని ఆయిల్లో వేసి వేయించుకోవాలి. మొత్తం పూర్ణాలన్నీ పిండిలో వేసుకుని ఇలా ఆయిల్లో వేసి వేయించుకోవాలి. వీటిని ఇలా ఎర్రగా వేయించి తీసుకోవాలి. అంతే, సింపుల్గా పోలి పూర్ణం బూరెలు రెడీ అయిపోయినట్లే. ఎప్పుడూ శనగపప్పుతోటే కాకుండా ఇలా పెసరపప్పుతో కూడా బూరెలు చేసుకుంటే బాగుంటాయి. ఇలా చేసుకుంటే అందరూ ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.